Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ గురించి అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభుదినం, ఈరోజు ఆదివారం పునరుత్థాన దినం గుర్తుందా? ఆదివారం ఆరాధనకు సిద్ధపడుతున్నారా? ఇంకా వెళ్దాంలే అని ఆలోచన చేస్తున్నారా? వేరే ప్రోగ్రాలకి మనం ముందుగానే వెళ్తాం. దేవుని మందిరానికి ఆలోచన చేస్తున్నామేమో, అది కరెక్ట్ కాదు కదా. త్వరపడి రండి దేవుని మందిరానికి. ఎక్కడికైతే వెళ్తున్నారో ఖచ్చితంగా దేవుని మందిరానికి ముందుగానే మీరు ఉండాలని ప్రభు పేరిట ఒక సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని సన్నిధి మానొద్దు. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ నవంబర్ నెల 30 తారీఖు దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాం. దేవుడు మనందరినీ 11 నెలలు కాచి కాపాడారు. ఇంకొక్క నెల ఉంది ఈ సంవత్సరానికి. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో మన మీద కృప ఉంది కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ సంవత్సరాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి. ఈ భాగ్యాన్ని బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరచాలి. నేను అంటాను దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించడం ఎంతో మంచిదే. ప్రభుని ఘనపరచండి. ఎందుకు తెలుసా? 11 నెలలు దేవుడు మనందరినీ కాచి కాపాడారు. కాబట్టి నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు గుర్తుపెట్టుకో, ఇదే ఆఖరి ఆదివారం నవంబర్కి. మరలా ఆదివారం చూడాలంటే డిసెంబర్ నెలలో తప్ప నవంబర్ నెలలో చూడం. ఇప్పటికైనా మించింది లేదు. వెళ్ళండి దేవుని మందిరానికి, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఒక వాక్యాన్ని చదువుదాం. 30వ సంకీర్తన, 30వ కీర్తన 11వ వాక్యాన్ని చదువుదాం. చూడండి. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నువ్వు నాట్యముగా మార్చి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డ, ప్రభు చెప్తున్న మాట, కీర్తనకారుడు దావీదు భక్తుడు అంటున్న మాట, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు. మన ప్రాణం ఎలా ఉండాలంట? మౌనంగా ఉండకూడదంట. ప్రభువుని స్తుతించాలంట, దేవుని ఘనపరచాలంట. మరి నీ ప్రాణం ఎలా ఉంటుంది?
ఈరోజు పునరుత్థాన దినం కదా, మౌనంగా ఉంటుందా? లేదు, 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 లేదు. ప్రభుని స్తుతించాలి. ప్రభుని ఘనపరిచే ఈ మంచి అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు. ప్రభుని స్తుతించండి. కింద అన్నాడు, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చున్నావు. ఏ విషయంలో అంగలార్పు ఆడుతున్నావు? ఏ విషయంలో కన్నీరు కారుస్తున్నావు? దేవుడు నాట్యముగా చేయబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో దేవుని బిడ్డ. దేవుడు చెప్తున్న ఈ శ్రేష్టమైన సమయాన్ని గుర్తుపెట్టుకో. ఏంటి ఆ సమయము? నీవు మౌనంగా ఉండక దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు. దేవుడు నిన్ను ఉన్నతమైన రీతిలో దీవించబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. కాబట్టి దేవుని సన్నిధి మానొద్దు. మనం మౌనంగా ఉండడానికి కాదు, ప్రభుని ఎల్లప్పుడూ స్తుతించే వారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి ఒక్కరు అలా ఉండాలని, అంటే దేవుని స్తుతించాలని. అది ఎలా, ఎక్కడ స్తుతించాలి? దేవుని మందిరములో సహవాసం కలిగి స్తుతిస్తూ, అంటే దేవుని మందిరములోనే కాదు, ఎక్కడైనా నువ్వు కూర్చునుట, లేచుట, పండుకునుట, ఎక్కడైనా ప్రభుని స్తుతించడం మానొద్దు. ఎల్లప్పుడూ ప్రభుని స్తుతించండి, సంతోషంగా ఉండండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్ర. 11 నెలలు మమ్మల్ని కాచి కాపాడి, ఇదిగో ప్రభు, ఈ నవంబర్, అయ్యా తండ్రి, ఆఖరి పునరుత్థానంలో 30వ తారీఖున మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపతో నింపండి. ఈ పునరుత్థాన దినములో అయ్యా తండ్రి, పునరుత్థాన శక్తిని, అభిషేకాన్ని, నీ కృపను, మరింతమైన ఆశీర్వాదాన్ని నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, దీవించమని, నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకపరచమని. ఇది ప్రభా, ఈ ప్రార్థన ద్వారా ఎవరైతే ప్రభా మనశ్శాంతి లేక అయ్యా తండ్రి అనేక రకాలు నలుగుతున్నారు, యేసు నామం వారికి విడుదల కలుగును గాక, నెమ్మది కలుగును గాక, సమాధానం కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. దీవించండి, నీ కృపతో నింపండి, బలపరచండి, ఆదరించండి. అన్ని విధాలుగా నీ బిడ్డలను ప్రభా, అయ్యా తండ్రి, మీరు తోడుగుండి నడిపించమని ప్రార్థన చేస్తూ వేడుకుంటూ యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.